హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఎకరాకు ఎన్ని వేలు ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారనేది క్లారిటీగా ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు రైతు భరోసా పథకం కింద కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరాకు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. బట్ మనకు ఇప్పుడైతే ఎకరాకు అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని అయితే చెప్పారనమాట. అంటే రెండు విడతలుగా ఈ అమౌంట్ అయితే ఇస్తారు. ఎకరాకు 6,000 చొప్పున రెండు విడతలుగా 12,000 సంవత్సరానికి అయితే ఇస్తారనమాట. ఈ 12,000 రూపాయలను ఈ నెల 26 తారీఖు అంటే జనవరి 26 తారీఖు నుంచి రైతుల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు ఎకరాకు 6,000 చొప్పునైతే జమ చేస్తామని నిన్న కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. అయితే ఎన్ని ఎకరాలున్నా ఈ అమౌంట్ అయితే జమ చేస్తాను అంటే పంటలు పండించే భూమి ఎన్ని ఎకరాలున్నా కానీ అన్ని ఎకరాలకు అమౌంట్ ఇస్తామని చెప్పారనమాట. బీడు భూములకైతే ఈ అమౌంట్ ఇవ్వమని అయితే చెప్పారు. ఇక మొత్తమే భూమి లేని రైతులకు కూడా ఈ రైతు భరోసా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు.